నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. మీనరాశి వారికి కుంభరాశిలో శని వక్రం తొలగి సక్రమంగా ప్రయాణం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల పదహైదవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు గల ఈ నాలుగున్నర నెలల కాలంలో మీనరాశి వారికి శని వల్ల అనగా శని కుంభరాశిలో ప్రయాణం చేయడం వల్ల శుభ ఫలితాలు ఉన్నాయా లేకపోతే అశుభ ఫలితాలు ఉన్నాయా, ఎటువంటి ఫలితాలను మీరు చూస్తారన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా మీనరాశి వారికి లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో ఆయన ప్రయాణం చేస్తున్నాడు వక్రం తొలగి సక్రమ మార్గంలో. అనగా దీన్ని వ్యయంలో శని అనగా వ్యయ శని, వ్యయం భావములో శని సంచారము అని చెప్పుకోవచ్చు. ఏలినాటి శని ప్రారంభ దశలో ఉంది అని మీనరాశి వారికి చెప్పడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ కుంభరాశిలో అనగా మీనరాశి వారికి వ్యయభావమైనటువంటి కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల వీరికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు అనగా ఏలినాటి శని ప్రారంభమైందని చెప్పవచ్చు. ప్రారంభమై మొదటి దశలో వ్యయములో శని సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత అధికంగా ఖర్చులు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అనుకున్న పనులంతా కూడా మరింతగా సమస్యగా మారి ఆ పనులన్నీ కూడా మరింత జటిలం అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలుంటే అనారోగ్య సమస్యలు కూడా మరింతగా పెరిగేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కుటుంబంలో దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, ఏ అనుకున్న పని కూడా అనుకున్నట్లుగా పూర్తి చేయకుండా పనులన్నీ వాయిదా పడడం, తద్వారా అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో సమస్యలు ఎదుర్కోవడం, అధికంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. పనులు చాలా వరకు వాయిదా పడతాయి. అనుకున్నట్లుగా కార్యక్రమాలు ఏవి కలిసి రావు. అలాగే మీ ఆలోచనలు ఏవి కూడా పెద్దగా కలిసి రావు. అవన్నీ ఆచరణ సాధ్యం కాదు. అవన్నీ కూడా కార్యరూపం దాల్చలేక ఇబ్బందులు కొని తెచ్చుకున్నవారు అవుతారు. విద్యారంగంలో పనిచేసే వారికి పూర్తిగా శ్రమ, అలసట, అధిక ఒత్తిడి అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. విద్యార్థులకి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా ఏలినాటి శని ప్రభావం వల్ల ఇంటా బయట సమస్యలు, అవమానాలు, ఆర్థిక సమస్యలు వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మీనరాశి వారు. మరి ఈ మీనరాశి వారు ఈ శనివారం రోజు ఈ శని భగవానుడి యొక్క ప్రతికూలత నుంచి బయటపడడానికి శనివారం రోజున ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం నిర్వర్తించండి. లేకపోతే శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ మీరు చేయండి. అలాగే నిత్యం సుందరకాండ పారాయణం చేయండి. నిత్యం గోసేవ చేయండి. వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు ఆర్థిక సహాయం కానీ, ఆహార పానీయాలు అందించడం కానీ, వైద్య సహాయం అందించడం కానీ చేయండి. ఈ రకంగా ఏల్నాటి శని దోషంలో మొదటి భావంలో వ్యయభావంలో శని ఉన్నటువంటి మీనరాశి వారు చెప్పిన పరిహారాలన్నీ నిర్వర్తించుకుంటే మరింతగా శని భగవానుడు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి బయటపడి మీరు మంచి ఫలితాలు పొందడానికి. ఈ కుంభరాశిలో అనగా మీనరాశి వారికి వ్యయభావమైనటువంటి కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల వీరికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు అనగా ఏలినాటి శని ప్రారంభమైందని చెప్పవచ్చు. ప్రారంభమై మొదటి దశలో వ్యయములో శని సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత అధికంగా ఖర్చులు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అనుకున్న పనులంతా కూడా మరింతగా సమస్యగా మారి ఆ పనులన్నీ కూడా మరింత జటిలం అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలుంటే అనారోగ్య సమస్యలు కూడా మరింతగా పెరిగేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కుటుంబంలో దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, ఏ అనుకున్న పని కూడా అనుకున్నట్లుగా పూర్తి చేయకుండా ఆ పనులన్నీ వాయిదా పడ్డం, తద్వారా అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో సమస్యలు ఎదుర్కోవడం, అధికంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. పనులు చాలా వరకు వాయిదా పడతాయి. అనుకున్నట్లుగా కార్యక్రమాలు ఏవి కలిసి రావు. అలాగే మీ ఆలోచనలు ఏవి కూడా పెద్దగా కలిసి రావు. అవన్నీ ఆచరణ సాధ్యం కాదు. అవన్నీ కూడా కార్యరూపం దాల్చలేక ఇబ్బందులు కొని తెచ్చుకున్నవారు అవుతారు. విద్యారంగంలో పనిచేసే వారికి పూర్తిగా శ్రమ, అలసట, అధిక ఒత్తిడి అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. విద్యార్థులకి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా ఏలినాటి శని ప్రభావం వల్ల ఇంటా బయట సమస్యలు, అవమానాలు, ఆర్థిక సమస్యలు వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మీనరాశి వారు. మరి ఈ మీనరాశి వారు ఈ శనివారం రోజు ఈ శని భగవానుడి యొక్క ప్రతికూలత నుంచి బయటపడడానికి శనివారం రోజున ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం నిర్వర్తించండి. లేకపోతే శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ మీరు చేయండి. అలాగే నిత్యం సుందరకాండ పారాయణం చేయండి. నిత్యం గోసేవ చేయండి. వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు ఆర్థిక సహాయం కానీ, ఆహార పానీయాలు అందించడం కానీ, వైద్య సహాయం అందించడం కానీ చేయండి. ఈ రకంగా ఏల్నాటి శని దోషంలో మొదటి భావంలో వ్యయభావంలో శని ఉన్నటువంటి మీనరాశి వారు చెప్పిన పరిహారాలన్నీ నిర్వర్తించుకుంటే మరింతగా శని భగవానుడు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి బయటపడి మీరు మంచి ఫలితాలు పొందడానికి. అన్నీ ఆచరణ సాధ్యం కాదు. అవన్నీ కూడా కార్యరూపం దాల్చలేక ఇబ్బందులు కొని తెచ్చుకున్నవారు అవుతారు. విద్యారంగంలో పనిచేసే వారికి పూర్తిగా శ్రమ, అలసట, అధిక ఒత్తిడి అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. విద్యార్థులకి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా ఏలినాటి శని ప్రభావం వల్ల ఇంటా బయట సమస్యలు, అవమానాలు, ఆర్థిక సమస్యలు వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మీనరాశి వారు. మరి ఈ మీనరాశి వారు ఈ శనివారం రోజు ఈ శని భగవానుడి యొక్క ప్రతికూలత నుంచి బయటపడడానికి శనివారం రోజున ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం నిర్వర్తించండి. లేకపోతే శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ మీరు చేయండి. అలాగే నిత్యం సుందరకాండ పారాయణం చేయండి. నిత్యం గోసేవ చేయండి. వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు ఆర్థిక సహాయం కానీ, ఆహార పానీయాలు అందించడం కానీ, వైద్య సహాయం అందించడం కానీ చేయండి. ఈ రకంగా ఏల్నాటి శని దోషంలో మొదటి భావంలో వ్యయభావంలో శని ఉన్నటువంటి మీనరాశి వారు చెప్పిన పరిహారాలన్నీ నిర్వర్తించుకుంటే మరింతగా శని భగవానుడు ఇచ్చేటువంటి ప్రతికూలతల నుంచి బయటపడి మీరు మంచి ఫలితాలు పొందడానికి. గాదిచ్చ కౌశికచ్చైవ పిప్పలాదో మహాముని కోనస్థ పింగళో బభ్రుః కృష్ణరౌద్రాంతకో యమః సౌరిః శనిశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః ఏతాని దశనామాని ప్రాతురుత్థాయ యః పఠేత్ శనైశ్చర కృతా పీడా న కదాచిత్ భవిష్యతి. ఈ శని భగవానుడి ఈ శ్లోకాన్ని, ఈ శని భగవానుడి యొక్క నామాలకు సంబంధించినటువంటి ఈ శ్లోకాన్ని మీరు రోజూ చదువుకోవడం వల్ల మరింతగా సుఫలితాలు పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది.